సమూయేలు చనిపోయాడు. సమూయేలు ఆత్మను పిలిపించి మాట్లాడాలి అనుకున్నాడు. మృతుల ఆత్మలను బయటకు పిలిచి వాళ్ళ ఆత్మలతో మాట్లాడించేటువంటి తంత్రం పేరు కర్ణపిశాచి తంత్రం. ఏం తంత్రం? కర్ణపిశాచి తంత్రము. ఇది ద్వితీయోపదేశ కాండము 18వ అధ్యాయము 10వ వచనం నుంచి చదివితే మీకు దొరుకుతుంది. కర్ణపిశాచి తంత్రాన్ని గురించి కొన్ని లేఖనాలు ఉన్నాయి బైబిల్లో. అంటే నిజంగా సచిన వాళ్ళ ఆత్మలు వచ్చి మాట్లాడతారా అంటే దానికి చెప్తాను. ముందు ఈ కర్ణపిశాచి తంత్రాన్ని గురించిన విషయాలు చూడండి. 18:10.
తన కుమారునైనను తన కుమార్తెనైనను అగ్నిగుండము దాటించువానినైనను శకునము చెప్పు సోదెగానినైనను మేఘ శకునములను గాని సర్పశకునములను గాని చెప్పువానినైనను చిల్లంగివానినైనను మాంత్రికునినైనను ఇంద్రజాలకునైనను కర్ణపిశాచి నడుగువానినైనను.
ఇంద్రజాలీకునినైనను, అక్కడుంది చూడండి, కర్ణపిశాచి నడుగువానిని. అక్కడ అండర్లైన్ చేయండి, కర్ణపిశాచి తంత్రము. యెషయా గ్రంథము 19వ అధ్యాయము 3వ వచనం 4వ లైన్ చూడు. కావున వారు విగ్రహముల యొద్దకును గొణుగువారి యొద్దకును కర్ణ పిశాచి గలవారి
కర్ణపిచ సోదెగాండ్ర యొద్దకును.
యొద్దకును విచారింప వెళ్ళుదురు. 2. అలాగే యెషయా గ్రంథము 8వ అధ్యాయము 19వ వచనం చూడు. వారు మిమ్మును చూచి కర్ణ పిశాచి గలవారి యొద్దకును కిచకిచలాడి గొణుగు మంత్రజ్ఞుల యొద్దకును వెళ్ళి విచారించుడని చెప్పున్నప్పుడు జనులు తమ దేవుని యొద్దనే విచారింపవద్దా? సజీవుల పక్షముగా చచ్చిన వారి యొద్దకు వెళ్ళదగునా? సజీవుల పక్షముగా చచ్చిన వారి యొద్దకు వెళ్ళదగునా? ఇప్పుడు దీన్ని బట్టి మీరు ఆలోచన చేయాలి. కర్ణపిశాచి తంత్రము అంటే చచ్చిన వారి యొక్క ఆత్మలను వెలికి తీసి వారి ఆత్మలను బయటకు పిలిచి వారి యొద్ద భూమి మీద బ్రతికున్న వారి జీవితంలో ఏం జరుగుతాయో తెలుసుకోవటానికి విచారించుట. ఆ ప్రక్రియనే కర్ణపిశాచి తంత్రము అంటారు. కర్ణం అంటే చెవి, పిశాచి అంటే దయ్యము, చెవి దయ్యం అన్నమాట. ఆ దయ్యానికి ఆ శక్తి ఉంది. ఆ దయ్యము చచ్చిపోయిన మృతుల ఆత్మలను బయటికి పిలుస్తుంది. పిలిచిన దాన్ని బట్టి ఆ మాటలు మనం వాళ్ళ దగ్గర నుంచి కొంత ఇన్ఫర్మేషన్ మనం పొందొచ్చు అనే విద్యను అప్పట్లో లైన్లో ఉంచారన్నమాట. ఇప్పుడు కూడా సోది చెప్పించుకుంటారు కదా, వాళ్ళు ఎవరన్నా కుటుంబ సభ్యులు ఒకటి పోతే ఈ చెయ్యి ఇస్తారు, సోది చెప్పే వాళ్ళని పిలిచి చెయ్యి ఇచ్చి అయ్యా సోది చెప్పంటే వాళ్ళు కాసేపు అది ఇదని వేడుకొని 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 ఒక జీవి పోయింది మీ ఇంటి నుంచి అంటే వీళ్ళ పక్కన వాళ్ళు అడుగుతారు, ఏ జీవి అడుగు, ఏ జీవి అడుగు అని. ఆడజీవ మగజీవ అంటారు. అంటే రాజు అయితే గడ్డము, రంభ అయితే కమ్మ అంటాడు.
నాకు తెలియదు, వాళ్ళే చెప్పారు అని ఏమో చేతిని ఆయన పట్టుకుంటాడు. అక్కడ ఒక చిన్న బ్యాలెన్స్ ఉంది, ట్రిక్. చచ్చిపోయిన మనిషి ఎవరో వాళ్ళే చూపిస్తారంట. రాజైతే గడ్డము, రంభ అయితే కమ్మ. అంటే ఇక్కడ నుంచి ఆ చేతిని అలా తీసుకొని పోతా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ ఇంట్లో మగ మనిషి పోయాడు అనుకో, ఆమె గడ్డం గడ్డ తీసుకెళ్తే చేయని. ఆడ మనిషి పోయిందనుకో ఆమె చెవి దగ్గరికి పోయింది. ఎటు కూడా అదేలే ఆడ చూపించేదని. ఈ సైకలాజికల్ ట్రిక్ ఇది. ఓకే, ఇక ఆమె తీసుకెళ్ళేది కదా, అక్కడ పెట్టేది కదా. కమ్మంటే అమ్మో ఆడ మనిషి అని అన్నాడు. ఇక వెంటనే ఏడుపు స్టార్ట్ అయింది. చెప్పేశాడు ఆడ మనిషి అని చెప్పేశాడు, ఇంట్లో అమ్మాయి సంగతి చెప్పేశాడు, లేకపోతే అమ్మ సంగతి చెప్పేశాడు అని. ఇక ఇక్కడ కళ్ళలో నీళ్లు స్టార్ట్ అవుతాయి. ఇక మొదలు పెడతాడు, ఇక నా జీవి ఇక్కడే తిరుగుతుంది, మీ చుట్టే తిరుగుతుంది, మీ ఇంటి చుట్టే తిరుగుతుంది, అటు తిరుగుతుంది ఇటు తిరుగుతుంది అంటే ఎక్కడ తిరుగుతున్నావు అమ్మ, ఎక్కడ తిరుగుతున్నా, ఇక గందరగోళం అయిపోతుంటారు అన్నమాట. మరి ఇన్ని రకాలుగా మిమ్మల్ని కాపాడినా, ఇన్నిసార్లు మిమ్మల్ని కాపాడినా ఇంకా కాపాడుతా, నాకు ఇష్టమైనది చేయాలా మీరు, నాకు అది కావాలి ఇది కావాలని ఈ సోది చెప్పేవాడి కోరికలన్నీ అందులో పెట్టి ఆమె అడిగినట్టు అడిగి శుభ్రంగా స్వాహా చేసి బుర్ర తీసుకొని జంపు. ఇప్పటి తంతది. ఇప్పటి విద్యల్లో చాలా వరకు డూప్లికేట్ విద్యలు ఉన్నాయి. అప్పటి రోజుల్లో కొంత ఇప్పుడు కూడా మాంత్రికులు ఉన్నారు, కానీ కొంచెం మరుగున ఉన్నారు. మంత్ర విద్యలు ఉన్నాయి, మాంత్రిక విద్యలు ఉన్నాయి, దయ్యపు విద్యలు ఉన్నాయి. ఎందుకంటే బైబిల్లో ఉంది క్లియర్గా ఐగుప్తు శకునగాండ్రు చేసిన విద్యలు, మోషే చేసిన పనులు దాదాపు చాలా చేశారు వాళ్ళు కూడా. సరే, పాయింట్కి వద్దాం. ఈ కర్ణపిశాచి విద్య అనేది ఇశ్రాయేలు రాజ్యములో ఉండకూడదు. ఇది దేవుని ఆజ్ఞ. ఎవరెవరిని ఉండనీయకూడదు అని చెప్పాడో చూడండి. ద్వితీయోపదేశ కాండం 18వ అధ్యాయం 10వ వచనంలో, తన కుమారునైనను కుమార్తెనైనను అగ్నిగుండము దాటించు వానిని, అంటే నరబలులు ఇచ్చేటువంటి వారిని, శకునము చెప్పు సోదెగానిని, మేఘ శకునములను గాని సర్ప శకునములను గాని చెప్పువానిని, చిల్లంగి వానినైనను మాంత్రికునినైనను ఇంద్రజాలీకునినైనను కర్ణ పిశాచిన అడుగువానినైనను దయ్యముల యొద్ద విచారణ చేయువానినైనను మీ మధ్య ఉండనీయకూడదు. ఇశ్రాయేలీయులకు మొదటి రాజైన సౌలు దేవుని ఆజ్ఞను అనుసరించి ఇశ్రాయేలు దేశములో ఈ వ్యక్తులు లేకుండా తరిమి కొట్టేశాడు. కొంతమంది ఏమో పక్క రాజ్యాలకు పరారైపోయారు ఈ విద్యలు తెలిసిన వాళ్ళు. కొంతమంది ఏమో ఉన్నారు కానీ ఆ విద్యలు మానేసుకొని సామాన్యులాగా బతుకుతున్నారు. ఈ సమూయేలు ద్వారా ఫిలిష్తీయుల మీద నేను గెలుస్తానా ఓడిపోతానా అనే విషయాన్ని తెలుసుకోవటానికి సౌలు సమూయేలు ఆత్మను రప్పించడానికి కర్ణపిశాచి గల స్త్రీ ఎవరన్నా ఉందేమో విచారించండి అని తన దాసులకు సెలవిచ్చాడు. చూడండి, దైవ సేవకుడి దగ్గర విచారణ చేయటానికి దయ్యం దగ్గరకు పోతున్నాడు మనోడు. అప్పుడు ఏందోరు అనేటువంటి ప్రాంతంలో కర్ణపిశాచి గల స్త్రీ ఒక ఆమె ఉందని తెలిసింది సార్ అని వెంటనే ఎంక్వైరీ తెచ్చారు. మంచి కబుర్లు దేరు కానీ ఇట్లాంటి దెయ్యపు మ్యాటర్లు మాత్రం భలే చెబుతారు. ఉచిత సలహాలు కొంతమంది. అక్కడ సోది చెప్పేవాళ్ళు ఉన్నారు, ఇక్కడ శృతి చెప్పేవాళ్ళు ఉన్నారు, ఇక్కడ అక్కడ అది చెప్పేవాళ్ళు, ఇక్కడ ఇది చెప్పేవాళ్ళు. ఈ బాగా అందిస్తారు. ఏందోరులో కర్ణపిశాచి గల స్త్రీ ఉందనే మ్యాటరు తీసుకొచ్చారు. ఓహో, అట్లయితే నేను వెళ్తాను అక్కడికి, ఫిలిస్తీన్లు వచ్చి లైన్లో ఉన్నారు, యుద్ధానికి వెళ్ళాలా, ఉంటానో ఓడతానో అర్థం కావట్లేదు అన్నాడు. ఎందుకంటే యెహోవాత్మ సౌలునే విడిచేశాడు. నువ్వేం చెప్పావు శాలేమన్నా వదలడని చెప్పావు, ఆడ వదిలిపోయి వెళ్ళిపోయాడు. అయితే విన్నా, అక్కడికి వెళ్తే ఆమె అడ్రస్కి వెళ్ళారు. ఎవరు బాబు మీరు ఏంటంటే ఇట్లాగా ఒక విషయం కోసం వచ్చాంలే, ఒక మనిషిని గురించి విచారించాలి, కర్ణపిశాచి విద్యను ప్రదర్శించాలంటే మీరేం మైండ్ ఉందా లేదా, మన రాజైన సౌలు ఏం ఆజ్ఞాపించాడు? సౌలుతోనే మాట్లాడుతుంది. ఈ విద్య ప్రదర్శించకూడదని చెప్పలేదా? ప్రదర్శించే వాళ్ళని చంపేస్తానని వార్నింగ్ ఇవ్వలేదా? నేను చేయను. అప్పుడు ఆయన అన్నాడు, నీ ప్రాణానికి వచ్చిన ఇబ్బంది ఏం లేదు, నాది పూచి, చాలా ముఖ్యమైన విషయం, నీకు ఎంత ధనం కావాలని ఏర్పాటు చేస్తాను, ముందు అడగాల అన్నాడు. అప్పుడు ఆమె, మరి ఎవరికి తెలియకుండా రహస్యంగా ఉండాలంటే, ఉంటాం, అందుకే కదా మేము ఈ వేళ వచ్చాము, రహస్యంగా వచ్చాము. గెటప్ పర్సనాలిటీ చూస్తే ఆమెకి డౌటే. కరెక్ట్గా 7 అడుగులు ఉన్నాడు. ఇశ్రాయేలు మొత్తంలో పొడుగైనోడు ఒకడే, 7 అడుగులు. ఆమెకి మీమాంస, సౌలా కాదా? సౌలే. సరే, సౌలైతే ఎందుకు అడగటానికి వచ్చాడు? తానే పని కట్టుకొని రావటం ఏంటి? బహుశా ఏదో ఘట్టమైన ఇబ్బంది ఎదురై ఉండొచ్చు. ఏది ఏమైనా సావో బతుకో నీ ప్రాణానికి నాది బాధ్యత అని మాటిచ్చాడు గనక, రాజు మాటిస్తే తప్పడు గనక నాకు వచ్చిన డోకా ఏం లేదని ఒక అండర్స్టాండింగ్కి వచ్చి పూనుకుంది. కర్ణపిశాచి తంత్రము వాస్తవంగా మృతుల ఆత్మలను బయటికి తీసి వాళ్ళతో మాట్లాడించేంత శక్తిగల విద్య ఏమీ కాదు. మృతుల ఆత్మలు, వినండి బాగా, మృతుల ఆత్మలు దేవుని అధీనంలో ఉంటాయి. మృతుల ఆత్మలు దేవుని ఆధీనంలో ఉంటాయి.
సాతానాధీనంలోకి రావయి. వస్తే వాడు ఏమైనా చేపిస్తాడు. దేవుని ఆధీనంలోకి వెళ్ళిపోతాయి. మీరు ప్రకటన గ్రంథంలో యేసయ్య మాటను కూడా మీరు గమనించవచ్చు. మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి అనే మాట అన్నాడు ఆయన. మరణము, పాతాళ లోకము, దాని తాళపు చెవులు నా దగ్గర ఉన్నాయి అంటే అధికారము నాది. సర్వాధికారి ప్రభు కనుక ఆయన సెలవు లేక ఏ ఆత్మ కూడా బయటికి వెళ్ళడానికి వీల్లేదు. అందుకే పరదైసుకి మరో పేరు చెర అని పెట్టారు. ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా కొనిపోయి మనుషులకు ఈవులను అనుగ్రహించెను అనే మాట ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఉన్నది. మృతుల స్థితి అది. ఇప్పుడు సమూయేలుని నా కొరకు రప్పించమని ఆమెను అతడు అడిగాడు. ఎవరతడు? సౌలు. ఎవరిని అడిగాడు? కర్ణ పిశాచిని. ఆమె మొదలుపెట్టింది ఏదో తూత్రి భాత్రి జాత్రి అని ఏదో మంత్రాలు ఉంటాయిగా అని మొదలుపెట్టి ఏదో ఆ గోళ మొదలుపెట్టింది. మొదలుపెట్టి ఎవరిని రప్పించాలి నీ కొరకు? చచ్చిపోయినోడిని. ఎవరు చచ్చిపోయినోడు? ఎవరు ఎవరు అంటే సమూయేలును రప్పించాలి నా కొరకు అన్నాడు. సమూయేలు ప్రవక్త, సమూయేలును రప్పించమంటున్నాడంటే ఇతను అయినా సరే నీ ప్రాణానికి భయమే లేదని మాట ఇచ్చాడు కనుక నాకే అని మొదలుపెట్టింది. విషయం ఏంటంటే ఈ మాంత్రిక విద్యలను ఉపాసించే వాళ్ళందరికీ సాతాను సహకారి, దయ్యాలే వాళ్ళ హెల్పర్స్. అవి కూడా అన్ని కార్యాలు చేసేయవు, వాటి కార్యాలకు కూడా హద్దులున్నాయి. ఏదైనా చేసేయవచ్చు అంటే భూమి మీద ఒకరిని కూడా బతకనియవు. అది ఏమి చేయాలన్నా, దయ్యాలు ఏ కథ చేయాలన్నా, ఏ కమామీషి చేయాలన్నా దేవుని పర్మిషన్ కావాలి. దేవుడిచ్చిన హద్దులో, దేవుడిచ్చిన పరిధిలోనే వాటి పెత్తనం. హలో, వాటికి ఆ హద్దులు మించి వెళ్ళటానికి లేదు. దయ్యాలు దేవుని ఆజ్ఞకు లోబడతాయా? ఖచ్చితంగా. సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, మాతో నీకేం పని? కాలము రాకమునుపే మమ్మను నశింపజేయవచ్చితివా? నీవు మమ్మల్ని వెళ్ళగొట్టిన ఎడలా పాతాళములోనికి వెళ్ళునట్లు నీవు మాకు ఆజ్ఞాపించవద్దు. ఆ పందుల మందలోకి పోవునట్లు మాకు అవకాశం ఇవ్వమని దయ్యములు అడిగినవి. ఇది లూకా సువార్త 8:26లోను మత్తయి సువార్త 8:28లోను రాయబడి ఉన్నది. ఇంటికి పోయినాక చూసుకోండి, రెఫరెన్స్ గుర్తు రాసుకోండి, అంతే. అధికారం ఉంది ఆయనకి. కాబట్టి ఈ మంత్ర విద్య చేసే వాళ్ళు ఏం చేస్తారంటే దయ్యం ఒక దాంతో లింక్ ఏర్పరచుకుంటారు.
దయ్యములంటే దేవదూతలే, పడద్రోయబడిన దేవదూతలు, వాటి స్థానాన్ని కోల్పోయిన దేవదూతలు. మానవుడి కంటే కొంచెం ఎక్కువ శక్తులు కలిగినవి అవి. మన ఇళ్లలో, చుట్టుపక్కల మానవ సమాజంలో ఏమేం జరుగుతున్నాయో వాటికి తెలుసు, తెలుసు వాటికి. వీళ్ళు ఏం చేస్తారంటే ఆ దయ్యంతో సంబంధం ఏర్పరచుకుంటారు, ఒక ఒప్పుదల కుదుర్చుకుంటారు అన్నమాట. దానికి కూడా భూమి మీద దయ్య పనులు జరగాలంటే ఓ మనిషి హెల్ప్ కావాలి. నేను గతంలో చెప్పాను, దేవుడు భూమి మీద కార్యాలు చేయాలన్నా మానవ సహాయం కావాలి, దయ్యం పని చేయాలన్నా మానవ తోడ్పాటు కావాలి. ఇప్పుడు నేను మీకు సువార్త వాక్యం చెప్పాలి. మరి నేను దేవుని కొరకు, దేవుని పక్షంగా మీకు మాట్లాడడానికి దేవుడు వాడుకుంటున్న ఒక సాధనం. నేను రాను అనుకుందా, నేను ఇక్కడ లేను, ఈ మాట అందదుగా మీకు. స్తోత్రం. ఇప్పుడు నేను దేవుని మాట నా నుండి మీకు అందాలి, దేవుని నుండి మీకు మాట అందాలి. సో మధ్య ఒక పాత్ర కావాలి, మానవ సాయం, మానవ పాత్ర. దేవుడికైనా తప్పదు, దయ్యానికైనా తప్పదు. కాబట్టి దయ్యానికి కూడా ఒకడు కావాలి, ఒక మనిషి. ఈ మనిషికి కూడా ఒక దయ్యం సహాయం కావాలి మానవాతీత కార్యాలు పొందుకోవటానికి. అదంత తేలిగ్గా వశం కాదు. దానికోసం కొన్ని మంత్రాలు, కొన్ని వస్తువులు, కొన్ని పదార్థాలు అంటే ఏం లేదు. వీడు నమ్మకస్తుడా కాదా అని నిగ్గు తేల్చుకోవటానికి వాడు చేయటానికి ఇబ్బందికరమైన పనులు చాలా చెబుతుంది ఒక దెయ్యం. అవన్నీ సిగ్గు లేకుండా వాడు అన్నీ చేశాడు అనుకో, రైట్, వీడిదంతా మన బీజమే, వీడు మనకు పనికి వస్తాడని అప్పుడు వాడికి అందుబాటులోకి వచ్చింది. వాడు బాగా దాన్ని వశం అయిన దాకా వాడి చేత ఆ పని ఈ పని ఆ పని ఈ పని ఆ పని ఈ పని అన్నీ చేపించి వీడి నీ జీవితం అది వింటాడు. వీడేమనుకుంటాడు, దయ్యం నాకు వశం అవుతుంది అనుకుంటాడు. ఇది పిచ్చి తెలివి. దయ్యం వీడికి వశం కావటం కాదు, అది చెప్పిందల్లా వీడు చేసి వీడు దానికి వశం అవుతున్నాడు. అది తిక్కల్దా. వీడు ఆ భ్రమలో ఉంటాడు, నేను చిటికేస్తే అది వచ్చి నాతో మాట్లాడిద్దని. అదేం ఆనందపడిద్ది, నేను భూమి మీద మనుషుల్ని నాశనం చేయడానికి నాకు ఒక సాధనం దొరికిందని అది ఆనందపడుతుంటుంది. వీళ్ళిద్దరూ ఒకరినొకళ్ళు మోసం చేసుకుని నవ్వుకుంటుంటారు అన్నమాట. అర్థమైందా? ఒక కమిట్మెంట్కి వస్తారన్నమాట, ఒప్పుదలకి. ఏంటి ఒప్పుదల అంటే, నువ్వు అడిగినవన్నీ నేను ఇస్తాను, నేను కోరినవన్నీ నువ్వు చేయి. నేను అడిగినన్ని నాకు చెప్పు, నేను కావాలనుకున్నవి నాకు ఇవ్వు.
అంటే దానికి ఉన్న ఒక పరిధి ఉంటుంది, ఈ పరిధిలోనైతే నేను ఇవ్వగలుగుతాను అని ఏం చేసిద్దంటే, వాడు అడిగినవి వాడికి ఏర్పరచడానికి దానికి అవకాశం ఉన్నంత వరకేమో నువ్వు ఈ సింపుల్ పని చేయి, దీన్ని బట్టి నీకు ఇది వచ్చిద్ది అని చెప్పిద్ది. వాడు అడిగింది కష్టతరమైందనుకో, వాడు చేయలేని పని ఒకటి చెప్పిద్ది. అది చేస్తే కానీ నరుడా, అది చేస్తే కానీ నువ్వు అడిగింది నీ వశం కాదు అంటే. అది చేయాలంటే ఏం చేయాలంటే అక్కడ అద్దె ఇక్కడ ఇద్దే అని చెప్పింది. వాడు దొరికేది లేదు, వాడు తెచ్చేది లేదు, చేసేది లేదు. అందుకే నువ్వు చేయలేవంటే నేను చేయటానికి నువ్వు అవన్నీ తేవాల్సి ఉంటుంది. అన్న నిజంగా ఇవన్నీ జరుగుతాయి, ఏదో సినిమాల్లో ఉంటాయి కదా, రియల్గా జరుగుతాయి అంటే నీకు వీడియో తీసి చూపిస్తారింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పు గట్టిగా. అంతే, మాంత్రిక విద్యలు చేసేవాళ్ళు ఇంతే, ఘోరమైన క్రియలు చేస్తారు వాళ్ళు. మారిన మాంత్రికులు ఇచ్చిన సాక్ష్యాలను బట్టి కొన్ని, నా పూర్వులు చెప్పిన మాటలు కొన్ని, పుస్తకాల్లో చదివినవి కొన్ని, ఆత్మీయ జీవితంలో ప్రత్యక్షంగా కొన్ని అనుభవాలు చూసినవి కొన్ని, నా ప్రాక్టికల్ లైఫ్లో నేను అనుభవించినవి కొన్ని, అన్నీ కలగలిపి ఒక అనుభవానికి వచ్చి నేను చెప్తున్నా. ఇవన్నీ కహాని అనుకోకండి, అనుకుంటే నువ్వు తేడా. ఏదో కాసేపు ఏదో మిమ్మల్ని మభ్యపెట్టడానికి చెప్పడం కాదు. లేఖనము నిరర్థకం కానిరదు కదా. మరి ఐగుప్తులో మాంత్రికులు చేశారా లేదా? మానవాతీత కార్యాలు ఎలా చేశారు? వాళ్ళే చెప్పారు, మోషే చేసేది దైవశక్తితో అని వాళ్ళు ఒప్పుకున్నారు. అంటే అప్పటిదాకా వాళ్ళు చేసిన ఎవరి శక్తితో? అప్పటిదాకా వాళ్ళు చేసిన ఎవరి శక్తితో? దయ్యపు శక్తితోనే వాళ్ళే ఒప్పుకున్నారు. అది విషయం. కాబట్టి ఒప్పుదల అన్నమాట. అట్లాగే ఈ కర్ణపిశాచి కూడా ఒక దయ్యం, ఈ మనిషితో అనుసంధానమై ఉంటుంది. కొన్ని బీజాక్షరాలు, కొన్ని మంత్రాలు ఉంటాయి. అవి చదివినప్పుడు అందుబాటులోకి వచ్చింది. ఏం సంగతి అని ఏం పిలిచాను, వచ్చారు ఇలా వాళ్ళు ఎవరో పోయారంట, వాళ్ళు రప్పించాలంట. అంటే వాడు ఫలానా ఫలానా, వాడు ఇట్ట తెచ్చాడు, ఈ కారణం చేత మ్యాటర్ ఇది, స్టోరీ ఇది అని అది చెబుతుంటుంది. ఇది ఒరిజినల్ విద్యలో. ఇప్పుడు అది కూడా కాదు, అంత బుస్సే, అంత జనం చేత చెప్పిస్తున్నారు ఇప్పుడు మాయ. అసలు ఒరిజినల్ విద్యలో దురాత్మ చెప్తుంది.